భారతీయ యువజన కాంగ్రెస్ను మరింత బలోపేతం చేయాలనే లక్ష్యంతో 18 నుంచి 35 సంవత్సరాల లోపు ఉన్న యువతీ యువకులు తప్పనిసరిగా ఆన్లైన్ ద్వారా సభ్యత్వ నమోదు చేసుకునేలా కృషి చేయాలని యూత్ కాంగ్రెస్ జోనల్ రిటైనింగ్ ఆఫీసర్ త్రిభువన్ వెంకటేష్ పిలుపునిచ్చారు. శనివారం చిత్తూరు నగరంలోని కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ జిల్లా కోఆర్డినేటర్ పోటుగారి భాస్కర్, నియోజకవర్గ కన్వీనర్ టీకే రాయల్, నెల్లూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంగాధర్ రమేష్, పూతలపట్టు ప్రభాకర్తో పాటు పరదేశీ, పలువురు కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా త్రిభువన్ వెంకటేష్ మాట్లాడుతూ దేశ భవిష్యత్తు యువత చేతుల్లోనే ఉందని, యువత రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్నప్పుడే ప్రజాస్వామ్యం మరింత బలపడుతుందని అన్నారు. భారతీయ యువజన కాంగ్రెస్ సభ్యత్వం ద్వారా యువతకు నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయని, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లే అవకాశాలు లభిస్తాయని వివరించారు. అనంతరం పలువురు నాయకులు మాట్లాడారు.
ఇది Indian Youth Congress Election Commission నుంచి ఆంధ్రప్రదేశ్ యూత్ కాంగ్రెస్ లాంచ్ అయింది 28కి. 7 నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 28 లాంచ్ చేసినాము, జనవరి ఉంటుంది సార్. దీనిలో 6 లెవెల్ నామినేషన్ ఉంటుంది. ఒకటి మండల్ లెవెల్ ఉంటుంది, ఇంకొకటి అసెంబ్లీ లెవెల్ ఉంటుంది, ఇంకొకటి డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీ, ఇంకొకటి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, ఇంకొకటి స్టేట్ జనరల్ సెక్రటరీ, ఫైనల్ గా స్టేట్ ప్రెసిడెంట్ నామినేషన్ ఉంటుంది సార్. 16th వరకు నామినేషన్ వేయొచ్చు. మెయిన్ గా మా రిక్వెస్ట్ ఏంటంటే అన్ని మండల్లో ఫిల్ చేయాలి. నామినేషన్ ఫిల్ చేసి ఈ అన్ని 6 లెవెల్ కి ఎవరెవరు ఇంట్రెస్టెడ్ ఉండారో వాళ్ళు ఫిల్ చేయొచ్చు. ఓన్లీ ఫర్ స్టేట్ ప్రెసిడెంట్ వాళ్ళు హై పర్ఫార్మ్ అయి ఉండాలి, అంటే ప్రీవియస్ గా యూత్ కాంగ్రెస్ లో ఉండి మంచి పర్ఫార్మెన్స్ చేసి ఉండాలి. నెక్స్ట్ లెవెల్లో వచ్చి ఎవరైనా యాంటీ పార్టీ యాక్టివిటీస్ ఏమైనా చేసిండే వాళ్ళు నామినేషన్ వేసింటే మీ విత్ ఐవైసీ యాప్ లోనే మీరు కంప్లైంట్ పెట్టొచ్చు. కంప్లైంట్ మనము అన్ని స్క్రూటినీ చేసి ఫైనల్లో 17th పైన మనము ఓకే చేస్తాము. ఆ మెంబర్ దానికి నామినేషన్ ఫైనల్ అయ్యాక 26 జనవరి నుంచి 26 ఫిబ్రవరి వరకు మెంబర్షిప్ అవుతుంది సార్. ఆ మెంబర్షిప్ అయినాక వాళ్ళు మెంబర్ ఇమీడియట్ గా విత్ ఐవైసీ యాప్ అని ఉంటుంది. ఆ విత్ ఐవైసీ యాప్ అన్ని మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని త్రూ విత్ ఐవైసీ యాప్ లోనే వాళ్ళు మెంబర్షిప్ చేయాలా. మెంబర్షిప్ అయినాక వాళ్ళకి 6 ఓట్స్ ఉంటుంది. మండల్కి, అసెంబ్లీకి, district general secretary, district president, state general secretary, state president కి ఓటు ఉంటుంది. ఒక మెంబర్ 6 ఓట్స్ వేయొచ్చు. ఇండియన్ యూత్ కాంగ్రెస్ ఏమంటే ఇది మా రాహుల్ గాంధీ వాళ్ళ కళ. ఇది కామన్ పర్సన్ కూడా ఒక లీడర్ అయ్యొచ్చు అని వాళ్ళు ఈ ఇండియన్ యూత్ కాంగ్రెస్ సిస్టమ్ పెట్టిండారు. Indian Youth Congress is one of the biggest organization, youth organization in the world.
చిత్తూరు డిస్ట్రిక్ట్ లో ఈసారి మంచి మెంబర్షిప్ అవుతుందని నమ్మిన్నాను. డిసిసి ప్రెసిడెంట్ వాళ్ళు, అసెంబ్లీ కోఆర్డినేటర్స్, మన యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్ఏ వాళ్ళందరూ మంచి మెంబర్షిప్ చేస్తారని నమ్మిన్నాను సార్.
ఒక పట్టు కొమ్మ అయినటువంటి యువజన కాంగ్రెస్ విభాగాన్ని పటిష్టపరిచేందుకు ఈ అంతర్గత ఎన్నికల ప్రక్రియను మొబైల్ యాప్ ద్వారా ఎవరైతే 18 సంవత్సరాల నుండి 35 సంవత్సరాల లోపు ఉన్నటువంటి యువతి యువకులకు ఈ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువతి యువకులకు అత్యంత శక్తివంతులైనటువంటి యువతి యువకులు మంచి నాయకత్వ లక్షణాలను అలవరుచుకుంటే రాబోయే రోజుల్లో ప్రజలకు సేవ చేసేందుకు ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలుగా, క్రమశిక్షణ కలిగినటువంటి ప్రజాప్రతినిధులుగా ఎదిగేందుకు ఇదొక ప్లాట్ఫామ్ కల్పించింది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీలో యువజన కాంగ్రెస్ విభాగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా కాంగ్రెస్ మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రక్రియను మనమందరూ కూడా సద్వినియోగం చేసుకుని నేటి యువకులే రేపటి ప్రజాప్రతినిధులుగా రావాలంటే ఇక్కడున్న సీనియర్ నాయకులందరూ కూడా యువతకు మనం అవకాశం కల్పిస్తే, ఒక మంచి నాయకత్వం వైపు వారు మళ్లిస్తే రాబోయే తరాలకు ప్రజాసేవకు అంకితమై పనిచేసేందుకు మనం అందరూ కూడా దోహదపడిన వారు అవుతాం.
ఇక్కడ మనం మన ప్రాంతం నుంచి యూత్ కాంగ్రెస్ కు కావలసినటువంటి ఆ శక్తి, ఆ సామర్థ్యం, ఆ సామాజిక న్యాయం, ఆ యొక్క ఆలోచన, ఆ యొక్క దృక్పథం ఆ ఉండే వ్యక్తులను మనం మన టీం నుంచి కూడా మనం సపోర్ట్ చేసి వాళ్ళకు పూర్తిగా సంపూర్ణమైనటువంటి అవసరమైతే మనం అందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళకి అంతర్గత సంపూర్ణంగా వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళ నాయకత్వాన్ని కూడా మనం, ఎందుకంటే ఈ రోజు యూత్ ఎంత వరకు నడిపిస్తుందో తిరిగి మళ్ళా కాంగ్రెస్ చరిత్ర కూడా గ్రామ స్థాయిలోకి తీసుకొని పోయే శక్తి సామర్థ్యాలు వాళ్ళ చేతిలో ఉంటాయి. ఎందుకంటే అలాంటి నాయకత్వాన్ని మనం అందరూ కూడా బలపరిచేదానికి మీరందరూ కూడా ఆలోచింపజేయాలి.
ఈ జిల్లాలో నేను ఫస్ట్ ఎస్సీసీలో రాష్ట్ర స్థాయిలో ఉన్న నాయకుల ఆధ్వర్యంలో మండలానికి అధ్యక్షుడైనాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా శిరస్సు వంచి పార్టీకి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నాను. ఇక్కడుండే యూత్ ప్రపోజ్ చేసే వాళ్ళు కూడా కాంగ్రెస్ చాలా బలమైన పార్టీ. ఈ బలమైన పార్టీ యూత్ ద్వారానే గ్రామ స్థాయికి పోవాలా. ఈ రోజు మనం ఇల్లు కట్టాలంటే కూడా బలమైన ఫౌండేషన్ వేస్తేనే దాని మీద 10 అంతస్తులు కట్టుకోవచ్చు. అలాగే యూత్ కాంగ్రెస్ ద్వారానే బలంగా పార్టీలోకి తీసుకొచ్చేదానికి ఇక్కడ వచ్చే నాయకులకు, మరి ఇక్కడ మన వాళ్ళు ప్రపోజ్ చేసే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో పనిచేసే వాళ్ళనే ప్రపోజ్ చేసి ఆన్లైన్ లో వాళ్ళు ఎక్కించాలని హృదయపూర్వక అందరిని కోరుకుంటారు. Thank you.
ఈ రోజున ఏదైతే కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా చంద్రబాబు నాయుడు గారు ఉండడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అనే ఒక పార్టీ అది గ్రామ స్థాయి నుంచి బడుగు బలహీన వర్గాల నుంచి నాయకులను తయారు చేసే ఒక పార్టీగా ఉంటుందని ఈ రోజు మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ భవిష్యత్తులో కూడా మరింత మంది నాయకులు ఈ యూత్ కాంగ్రెస్ ద్వారా బయటకు వస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.